Welcome to our channel. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి మాలవీయ రాజయోగంతో ఈ రాశుల వారికి మహారాజయోగం రాబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం అన్ని రాశుల జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో శక్తివంతమైన గ్రహంగా శుక్రగ్రహాన్ని భావిస్తారు. ఈ గ్రహము జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన మీనరాశిలో ప్రవేశిస్తాడు. మీనరాశిలో శుక్రగ్రహ సంచారం కారణంగా మాలవీయ రాజయోగం ఏర్పడబోతూ ఉంది. మాలవీయ రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రాశుల వారి చిరకాల కోరికలు నెరవేరుతాయి. అయితే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మాలవీయ రాజయోగంతో లబ్ధిని పొందే రాశుల గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి వారు శుక్ర సంచారం కారణంగా ఏర్పడే మాలవీయ రాజయోగంతో ధనుసు రాశి వారికి చాలా ప్రయోజనాలే కలుగుతాయి. ఈ సమయంలో ధనుసు రాశి వారు కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పురోభివృద్ధి ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారి జీవితం అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారికి శుక్ర సంచారం కారణంగా ఏర్పడే మాలవీయ రాజయోగము బోలెడు లాభాలను ఇస్తుంది. చిరకాల కోరికలు నెరవేరుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. వృషభ రాశి వారికి ఏర్పడే మాలవీయ రాజయోగం వృషభ రాశి వారికి బోలెడు లాభాలు ఇస్తుంది. చిరకాల కోరికలు నెరవేరుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. పెండింగ్ పనులు పూర్తవుతాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. ఇది వృషభ రాశి వారికి అదృష్టకాలము. మిథున రాశి వారికి యొక్క శుక్ర సంచారం కారణంగా మాలవీయ రాజయోగం మిథున రాశి వారి జీవితంలో అద్భుతమైన ప్రయోజనాలు ఇస్తుంది. మిథున రాశి జాతకులు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ రాశి వారు పనుల్లో పురోభివృద్ధి ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సహోద్యోగుల సపోర్ట్ ఉంటుంది. ఇది వీరికి అనుకూల సమయము. కర్కాటక రాశివారు ఈ యొక్క రాజయోగం కర్కాటక రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కర్కాటక రాశిలో వ్యాపారం చేస్తున్న వారు సమయంలో పెట్టుబడులు పెడితే ఊహించిన లాభాలు వస్తాయి. మతపరమైన విషయాలపైన కర్కాటక రాశి వారి ఆసక్తి పెరుగుతుంది. ఇది కర్కాటక రాశి వారికి అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.